సింగరేణి ఎన్నికల్లో గెలిచిన కార్మిక సంఘాలకు వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చి కార్మిక సమస్యల పరిష్కారం దిశగా స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు నిర్వహించాలని ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గురువారం ఉదయం జీడీకే వన్ ఇంక్లైన్పై జరిగిన గేట్ మీటింగ్కు సీతారామయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి ఆరు నెలలు గడిచినా గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ జోక్యంతో అడ్డుకుంటుందని ఆరోపించారు. గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వకపోవడం వల్ల కార్మికుల సమస్యలను చర్చించేందుకు జరిగే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు జరగడం లేదని సూచించారు. సింగరేణిలో గత ప్రభుత్వం, గత గుర్తింపు సంఘం తప్పుడు నిర్ణయాల వల్ల కార్మికులు చా నష్టపోయారని, కొత్త గనులు తీసుకురాకపోవడం వల్ల సంస్థ అభివృద్ధి వెనుకబడిందని ఆరోపించారు. కార్మిక సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో గానీ యాజమాన్యంతో గానీ పోరాడేందుకు ఏఐటీసీ సిద్ధంగా ఉంటుందని ప్రకటించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ జోక్యాన్ని విడనాడి గుర్తింపు పత్రం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సింగరేణికి బకాయి పడిన ముప్పై వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని కోరారు. సింగరేణి సంస్థలో కొత్త గనులను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అధికారుల మాదిరిగా సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాలని యాజమాన్యాన్ని కోరారు. డిపెండెంట్లకు వయోపరిమితిని పెంచాలని ఏఐటీసీ చేసిన విజ్ఞప్తి మేరకు యాజమాన్యం నలభై సంవత్సరాలకు పెంచుతూ సర్క్యులర్ జారీ చేసిందని తెలిపారు. దీనివల్ల దాదాపుగా ఆరు వందలకు పైగా డిపెండెంట్ లబ్ధి చేకూరుతుందని తెలియజేశారు. అదేవిధంగా కార్మికులకు స్వంత ఇంటి పథకం కింద రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇచ్చి ఇరవై ఐదు లక్షలు వడ్డీ లేని రుణం మంజూరు చేయాలని సీతారామయ్య డిమాండ్ చేశారు.
లో కార్మికులందరూ కూడా కోరుకున్నది ఏంటంటే సింగరేణిలో రాజకీయ జోక్యం ఉండకూడదు. ఏ కార్మిక సంఘం గెలిస్తే ఆ కార్మిక సంఘంతో యాజమాన్యం సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుకున్నాం. కానీ మళ్ళీ పాత అలవాటే మొదలవుతా ఉంది సింగరేణి మేనేజ్మెంటు. మళ్ళీ ప్రతి విషయంలో కూడా రాజకీయ జోక్యం జరుగుతూ ఉంది. రాజకీయ జోక్యం వల్లే ఇవాళ గుర్తింపు సంఘం పత్రం ఇంకా ఆలస్యం చేస్తూ ఉన్నారు. సరే, ఇంకా నాలుగు రోజులకైనా ఇయ్యక తప్పదు. ఇచ్చిన తర్వాత ఈ మీటింగులు, స్ట్రక్చర్డ్ మీటింగులు, జేసీసీ మీటింగులు, తర్వాత సిక్స్ మెన్ మెంబర్ కమిటీ మీటింగులు, జిఎం ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా జరపాలి. కానీ ఆలస్యం జరుగుతుంది. ఆలస్యం జరిగితే ఏమైందంటే కొన్ని సమస్యలు పరిష్కారం కావట్లేదు. మొన్న మేము సోమవారం నాడు డైరెక్టర్ గారిని కలిసాం. అంతకుముందు పోయిన శుక్రవారం చైర్మన్ని కలిసాం. కలిసినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, అరే మీరు ఏదో చిన్న మాట్లాడుతున్నాం కదండి, మీరు ఏం చెప్పినా పరిష్కారానికి మేము చూస్తున్నాం కదండి, ఇస్తాం ఇస్తామని అంటున్నారు. మీరు చెప్ మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు కొన్ని పరిష్కారం చేస్తున్నారు. కానీ అఫీషియల్గా ఒక మీటింగ్ పెట్టి దానిలో ఒక ఒప్పందం చేసుకొని అది కార్మికులకు ఇచ్చేది వేరుంటుంది, ఏదో పోయి మాట్లాడి దాన్ని ఇది చేసుకునేది వేరుంటుంది అని కూడా చెప్పినాం. సరే తొందరలో ఇది చేస్తామంటున్నారు. ఏదున్నా తొందరగా ఇవ్వాలని ఒక వారం రోజులు గడువు పెట్టినాం మొన్ననే సోమవారం నాడు. ఈ వారంలో మీరు ఇవ్వకపోతే ఇక మా ప మా పద్ధతిలో మేము పనిచేస్తామని చెప్పినాం. మన పద్ధతి ఏందో వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. అవసరం వస్తే పోరాటం కూడా చేస్తాం దాని మీద. ఏదో గుర్తింపు సంఘం అని చెప్పేసి యాజమాన్యంతో అండగాగి యాజమాన్యం ఇది చేసేటువంటి పద్ధతి మనకు ఉండదు. తప్పనిసరిగా యాజమాన్యం కనుక పరిష్కారం చేయకపోతే దాని మీద కూడా పోరాటం చేద్దాం. అట్లనే ఈ మధ్య.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ పోషం, నాయకులు ఎల్ ప్రకాష్, సంకె అశోక్, రంగు శ్రీనివాస్, మహేందర్, సిర్ర మల్లికార్జున్, మానాల శ్రీనివాస్, ఉపులేటి తిరుపతి, నేరెళ్ల తిరుపతి, రమేష్ గౌడ్, ఆకునూరి శంకరయ్య, తాని రాజుబాబు, ఒన్నాల లక్ష్మీనారాయణ, బండారి శ్రీనివాస్, ప్రకాష్, చెప్యాల మహేందర్ రావు తదితరులు పాల్గొన్నారు.